అల్పపీడన ప్రభావం ఏ విధంగా ఉండబోతోందో, ఏ ఏ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురుస్తాయి, దీనిపై మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
రాగల 2 రోజుల పాటు కోస్తా జిల్లాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుంచి విస్తారంగా, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి కేవీఎస్ శ్రీనివాస్ ఉన్నారు. సార్, పర్టికులర్గా బంగాళాఖాతంలో ఏ ప్రాంతంలో ప్రస్తుతం అల్పపీడనం కేంద్రీకృతమైంది, దీని మూవ్మెంట్ ఎలా ఉండబోతుంది, బలపడితే వర్షాలు ఏ విధంగా ఉంటాయి, ప్రస్తుతానికి ఏ ఏ జిల్లాలకు అలర్ట్స్ జారీ చేశారు, విస్తారంగా వర్షాలు కురుస్తాయని?
ప్రస్తుతం నెక్స్ట్ కమింగ్ 5 డేస్ వరకు కూడా ఉత్తరాంధ్రలో అయితే విస్తారంగా వర్షాలు, అలాగే పలు ప్రాంతాల్లో దక్షిణ కోస్తాల్లోనూ మోస్తరు వర్షాలు, అలాగే భారీ కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే భారీ నుంచి అతి భారీ వర్షాలు మరికొన్ని జిల్లాలను, అలాగే కొన్ని జిల్లాల్లో అయితే అంటే 1-2 చోట్ల
పర్టికులర్గా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఏ ఏ జిల్లాలకు ఇచ్చారు సార్?
భారీ నుంచి అతి భారీ వర్షం అయితే మటుకి కమింగ్ 24 అవర్స్ వరకు చూసుకుంటే కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం ఈ జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అలాగే భారీ వర్షం కూడా పల్నాడు, గుంటూరు, బాపట్ల ఇవి కాకుండా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా కొన్ని జిల్లాలకి మనం ఇవ్వడం జరిగింది. అవి అయితే Eluru, Alluri Sitaramaraju, Konaseema, east and west Godavari ఈ జిల్లాలో అయితే ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు కూడా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
దాదాపుగా 2 రోజుల పాటు కోస్తా జిల్లాల్లో చాలా చోట్ల విస్తారంగా, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇదే క్రమంలో తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయి, సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది, మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని సూచనలు జారీ చేస్తున్నారు అధికారులు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV9, Visakhapatnam.